తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
పేరు అభినీష. నేను ఫస్ట్ బైపీసీ ఈ ఇన్స్టిట్యూషన్లో చదువుతున్నాను. మా హాస్టల్లో వర్కర్స్ లేక మాకు టైంకి ఫుడ్ అందడం లేదు. వర్కర్స్ ఇద్దరే ఉన్నారు. వారికి కూడా ప్రాపర్గా జీతం రాక వాళ్ళు కూడా ఇద్దరు రావట్లేదు. ఇప్పుడు మేము మా టీచర్సే మేము వంట చేస్తున్నాం. కంపల్సరీ మాకు ఇద్దరు వర్కర్స్ ఇంకా వారికి సరిపడా జీతం రావాలని కోరుకుంటున్నాం. మాకు వర్కర్స్ లేక మాకు ఇప్పుడు మ్యాక్సిమం 2 డేస్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. అందువలన మాకు అసలు ప్రాపర్ స్టడీ చదువుకోవడానికి టైం లేదు. కాబట్టి వర్కర్స్ కంపల్సరీ కావాలి. మేమే వంట చేస్తూ ఉంటే మా టీచర్స్ వంట చేస్తే మాకు వాళ్ళు చెప్పడానికి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, చదవడానికి మాకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎవరిది వాళ్ళకి వర్కర్స్ కావాలని అనుకుంటున్నాను. పేరు అభినీష. నేను ఫస్ట్ బైపీసీ ఈ ఇన్స్టిట్యూషన్లో చదువుతున్నాను. మా హాస్టల్లో వర్కర్స్ లేక మాకు టైంకి ఫుడ్ అందడం లేదు. వర్కర్స్ ఇద్దరే ఉన్నారు. వారికి కూడా ప్రాపర్గా జీతం రాక వాళ్ళు కూడా ఇద్దరు రావట్లేదు. ఇప్పుడు మేము మా టీచర్సే మేము వంట చేస్తున్నాం. కంపల్సరీ మాకు ఇద్దరు వర్కర్స్ ఇంకా వారికి సరిపడా జీతం రావాలని కోరుకుంటున్నాం. మాకు వర్కర్స్ లేక మాకు ఇప్పుడు మ్యాక్సిమం 2 డేస్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. అందువలన మాకు అసలు ప్రాపర్ స్టడీ చదువుకోవడానికి టైం లేదు. కాబట్టి వర్కర్స్ కంపల్సరీ కావాలి. మేమే వంట చేస్తూ ఉంటే మా టీచర్స్ వంట చేస్తే మాకు వాళ్ళు చెప్పడానికి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, చదవడానికి మాకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎవరిది వాళ్ళకి వర్కర్స్ కావాలని అనుకుంటున్నాను.